రీసెంట్గా ఇండియన్ క్రికెటర్ అండ్ అథ్లీట్ అయిన స్మృతి వాళ్ళ ఫాదర్కి జరిగింది చూస్తుంటే నాకు నిజంగా చాలా బాధగా అనిపించింది. అప్పటిదాకా మనిషి బాగానే ఉన్నారు, బ్రేక్ఫాస్ట్ చేశారంట, డ్యాన్స్ చేశారు, చూస్తున్నారు కదా, సడన్ గా హార్ట్ అటాక్ వచ్చి అప్పటికప్పుడు హాస్పిటల్కి అడ్మిట్ అయ్యారు. ఈ హార్ట్ అటాక్ అనేది ఇలా వచ్చి అలా తీసుకెళ్ళిపోద్ది అనమాట. ఎందుకు వస్తుందో, ఎప్పుడు వస్తుందో, ఎలా వస్తుందో ఎవరూ చెప్పలేరు అనమాట, యమధర్మరాజు తప్ప.
మీరు మరీ ఓవర్గా ఆలోచిస్తున్నారు, అలా ఏం జరగదు.
There are many several factors అనమాట. Life style, age factor, eating habits, chronic stress. ఇప్పుడు రీసెంట్గా ఈ వెడ్డింగ్స్లోని మన స్పోర్ట్స్ ఆడుతున్నప్పుడు చాలా మంది చనిపోవడానికి మేజర్ ఫ్యాక్టర్ హార్ట్ రేట్ని మానిటర్ చేయకపోవడం. ఎస్పెషల్లీ ఎవరైతే జిమ్కి వెళ్ళి హై ఇంటెన్సిటీ వర్కౌట్స్ చేస్తున్నారో, జిమ్కి వెళ్తేనే మాత్రం హార్ట్ రేట్ పెరగదు. ఇలా డ్యాన్స్లు వేసినప్పుడు, హెవీ ఇంటెన్స్ స్పోర్ట్స్ ఆడినప్పుడు మీ బాగు గురించే చెప్తున్నా, హార్ట్ రేట్ని మానిటర్ చేసుకోండి. వర్కౌట్ చేసే ముందు, తర్వాత ప్రతి క్లయింట్ హార్ట్ రేట్ని నేను మానిటర్ చేస్తాను. చాలా మంది ఏంటంటే జిమ్కి వెళ్ళి ఓ హై ఇంటెన్సిటీ వర్కౌట్ చేసేస్తారనమాట. హెవీ వెయిట్ లేపేయడం, రన్నింగ్ హెవీగా చేసేయడం, సడన్ గా హెవీ ఇంటెన్స్ డ్యాన్సులు కానీ స్పోర్ట్స్ ఆడేయడం కానీ చేయొద్దు. అలవాటు లేకపోతే ఫస్ట్ ప్రాక్టీస్ చేయండి దాన్ని. చాలా మంది ఏంటంటే ఇలాంటి వీడియోలు చూసేసి భయపడిపోయి అమ్మో జిమ్కి వెళ్తే హార్ట్ అటాక్ వచ్చేస్తుంది, డ్యాన్స్ వేస్తే హార్ట్ అటాక్ వచ్చేస్తుంది. కాదు, జిమ్కి హార్ట్ అటాక్కి సంబంధం లేదు.
100% కొట్టి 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 చెప్పగలను.
హై ఇంటెన్సిటీ చేసిన వాళ్ళందరికీ హార్ట్ అటాక్లు వచ్చేవి. ఇప్పుడు నేను ఎప్పటి నుంచో హై ఇంటెన్సిటీ వర్కౌట్స్ చేస్తున్నాను, అలాగే నాకు ఏమైనా అయిందా? మీ బాడీ కండిషన్ ఏంటి, మీ బాడీ క్యాపబిలిటీ ఏంటి, ఒక్కొక్క బాడీకి ఒక్కొక్క క్యాపబిలిటీ ఉంటుంది, ఒక్కొక్క బాడీ ఒక్కొక్కలా బిహేవ్ చేస్తుంది జిమ్లో. మీ స్ట్రెంగ్త్ ఏంటో మీరు తెలుసుకోండి. ఇంకొక బ్యాచ్ ఏంటంటే జిమ్కి వెళ్ళి వర్కౌట్లు అన్నీ బాగానే చేస్తారు, లైఫ్ స్టైల్ అంతా బాగుంటుంది, కానీ డైట్ దగ్గరకు వచ్చినప్పుడు మాత్రం పోస్ట్పోన్ చేస్తారనమాట. అంటే డిసెంబర్లో మొదలెడదాం రా, న్యూ ఇయర్కి చూసుకుందాం, నెక్స్ట్ ఇయర్ చూసుకుందాం అని.
అంటాము, చేసేస్తామా?
మీ అందరికీ కూడా చెప్పాలనుకుంటున్నా, a good diet is equal to a good heart. ఈ వీడియో ద్వారా ఒక్కరి ప్రాణమైనా మనం సేవ్ చేయగలిగితే చాలు కదా. దయచేసి ఈ వీడియో మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ, తెలిసిన వాళ్ళకి, తెలియని వాళ్ళకి అందరికీ షేర్ చేయండి. పుణ్యం మీకే.